ఎనిమిదిని ఎనిమిది సార్లు ఉపయోగిస్తే వెయ్యి రావాలి. అది కూడికైనా చేయొచ్చు, తీసివేతైనా చేయొచ్చు, గుణకారమైనా చేయొచ్చు, భాగాహారమైనా చేయొచ్చు. కానీ ఎనిమిదిని ఎనిమిది సార్లు మాత్రమే ఉపయోగించాలి. ఎలా చూడండి ఒకసారి. ఎన్నైనా ఇక్కడికి మూడు.
మూడు, రెండు, ఐదు,
ఇప్పుడు మొత్తం ఎన్ని? ఐదు, ఆరు, ఏడు, ఎనిమిది. ఎన్నైనాయి? ఎనిమిది.
ఎనిమిది,
ఎనిమిదిని ఎనిమిది సార్లు రాసాం. ఇప్పుడు దీన్ని కూడిక చేద్దాం. ఓకేనా? ఎన్ని ఎనిమిదిలు ఉన్నాయి ఇక్కడ? ఐదు. ఐదు ఎనిమిదిలు ఎంత? నలభై. ఈ నాలుగు ఇక్కడ పెట్టేసి సున్నా ఇక్కడ పెడదాం. ఓకేనా? ఎనిమిది ఎనిమిది పదహారు. పదహారుకి నాలుగు కొడితే ఇరవై.
ఇరవై,
రెండు ఇక్కడ పెడతాం, సున్నా ఇక్కడ పెడతాం. ఎనిమిది రెండు పది.
పది, పది.
వెయ్యి వచ్చిందా? ఓకే, అర్థమైందా?